ప్రస్తుతం అరుణ ఎవరో నెల్లూరు, ఈ అరుణ నెట్వర్క్ను చూసి పోలీసులు సైతం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులు సైతం షాక్ గురవుతున్నారట. అంటే ప్రస్తుతం అరుణ నెట్వర్క్ ఎవరితో అంటే సుఫారీ గ్యాంగ్స్, గ్యాంగ్స్టర్స్, కలెక్షన్ కింగ్స్, ఇట్లా వీళ్ళందరితోటి తనకి నెట్వర్క్ ఉందట. కొంతమందితోటి కాంట్రాక్టు మర్డర్స్ మర్డర్లు చేయించిందట, కాంట్రాక్ట్ మర్డర్స్. అట్లాగే కొంతమందితోటి ఈ కలెక్షన్స్ చేయించారట. కొంతమందితోటి ఈ పోస్టింగ్లు ఇప్పిస్తామని చెప్పి కొంతమందితోటి కలెక్ట్ చేశారట. ఆ పోస్టింగ్లు ఇప్పిస్తామని కలెక్ట్ చేసినటువంటి దాంట్లో ఎక్కడో విజయవాడ జిల్లాలో ఎస్ఐ పోస్టే డైరెక్ట్గా ఇప్పిస్తామని చెప్పని వారి దగ్గర నుంచి ఒక ఇరవై లక్షలు కలెక్ట్ చేశారట ఎస్ఐ పోస్టు.
డబ్బులు ఇరవై లక్షలు.
ఒక టీచర్ పోస్టు ఇప్పిస్తామని అంగన్వాడీ టీచర్ ఆరు లక్షలు కలెక్ట్ చేశారట. ఈ యొక్క ఇప్పుడు ఈరోజు వచ్చినటువంటి అంశం. ఇక నిన్న వచ్చినటువంటి వాటిలో ఒక మర్డర్ చేయించేదానికి సుఫారీ తీసుకొని ఒక గ్యాంగ్స్టర్స్ తోటి మర్డర్ చేయించారట.
యా
అది సూసైడ్గా చిత్రీకరించారట. అట్లాగే నెల్లూరు జిల్లాలో చేపల చెరువుల దగ్గర నుంచి దందాలు మొదలుపెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయటం మొదలు దగ్గర నుంచి, ఆయిల్ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, ఇట్లా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేయటానికి ఒక గ్యాంగ్ని తయారు చేసి ఆ గ్యాంగ్ ద్వారా ఈ నెట్వర్క్ మొత్తాన్ని నడిపించారట. ఇవన్నీ వింటా ఉంటే ఈ మహిళ అసలు అసలు భవిష్యత్తులో ఇప్పుడు గనక మనం మహాన్యూస్ ఆమె ఇంటర్వ్యూ చేసి ఆమెను బయటపెట్టి ఆమె ఇప్పుడు అరెస్ట్ అయ్యి లోపల ఉంది, కానీ ఈమెను గనక మీడియా వదిలేసి ఉంటే అసలు రేపు భవిష్యత్తులో ఎన్ని అరాచకాలు జరిగి ఉండేవి. ఇప్పుడు ఈమె ఎంతమందిని చంపాలని కాంట్రాక్ట్ కుదుర్చుకొని ఉంది, శ్రీకాంత్ ఏమో కలిసి ఎన్ని నేరాలు చేయాలని భావించి ఉన్నారు, వీళ్ళ నేరాల సామ్రాజ్యం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళేది. మరి ఇటువంటి అన్నీ మహాన్యూస్ ఆపగలిగింది. కానీ మహాన్యూస్ మీద తను తీవ్రమైనటువంటి ఆరోపణలు, తీవ్రమైనటువంటి విమర్శలు కూడా చేసింది. కానీ మహాన్యూస్ భయపడకుండా ఫైట్ చేశాము, పోరాడాము. చివరికి ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేస్తే, ఆమెను అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే బయటకు వస్తున్నటువంటి అంశాలను చూసి చాలామంది ఆఫీసర్సు భయపడిపోతున్నారట. అంటే ఇందులో వాళ్ళు చెప్పినటువంటి ఒక ముఖ్యమైన అంశంలో ఎవరో ఇందులో రజనీకాంత్ సందీప్, ఈ రజనీకాంత్, సందీప్ అనేవాళ్ళు ఒక గ్యాంగ్స్టర్స్, ఈమెకు సంబంధించినటువంటి మనుషులు. వాళ్ళు ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాళ్ళు ఎక్కడైతే అవసరమైతే అక్కడ ఏమో కాల్ చేస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళటం, వాళ్ళని కిడ్నాప్ చేయటం, ఎత్తుకు రావటం, కొట్టడం, బెదిరించటం, మెడ మీద కత్తి పెట్టి సంతకాలు పెట్టి పంపించటం.
సంతకాలు పెట్టి పంపించు
ఈమె ఒక అపార్ట్మెంట్ కొందట. అపార్ట్మెంట్ కొంటే ఎప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్. అపార్ట్మెంట్ ఎంత అయితే ముప్పై లక్షలు నలభై లక్షలు అది కాస్ట్ అంట. ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చి ఇంట్లో చేరిందట. తర్వాత బిల్డింగ్ ఓనర్ డబ్బులు అడిగితే అతను లోపల పిలిచి తలుపేసి అతను కత్తి పెట్టి బెదిరించి సంతకాలు పెట్టించుకొని వీళ్ళందరూ బయటికి పంపించారట. బిల్డింగ్ ఓనర్ పారిపోయాడు. బయట చెబితే చంపేస్తామన్నారు. ఇక అతను ఎవరికీ చెప్పకుండా సైలెంట్గా పాపం దాంకున్నాడు. ఎప్పుడైతే ఈ అరెస్ట్ అయిందో, ఈ అరెస్ట్ అయిన తర్వాత అప్పుడు అతను బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు.
బయటకు వచ్చి అవును.
అంటే ఎంత భయపడిపోయారు ఈ గ్యాంగ్ను చూసి. అంటే మనకి కనపడుతుంది ఏమేదో అమాయకంగా ఏడుదాకా ఇది చేసి ఆమె అమాయకంగా ఒక ఒక సావిత్రిలాగా నటించాలనో అని చెప్పని ఒక ప్రయత్నం చేస్తుంది. లేడీ గ్యా గ్యాంగ్స్టర్ అంటే అందుకు తక్కువేమి కాదు. ఏమే ఏమే నెట్వర్క్ చూస్తుంటే ఇప్పుడు కలెక్షన్లు చేసింది, మర్డర్లు చేయించింది, రౌడీ మామూలు వసూలు చేసింది, వ్యాపారాల దగ్గర నుంచి బెదిరించి ఇచ్చేసింది. ఇవన్నీ కాకుండా ఎవరైతే ఇప్పుడు వీళ్ళ ఎవరితోటైతే మాట్లాడిందో, ఎవరినైతే
యా
రెచ్చగొట్టి వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగించిందో వాళ్ళని టెంప్ట్ చేసేదట.
యా
టెంప్ట్ చేసి వాళ్ళతోటి, సార్ మీరు నాతోటి ఒకసారి మాట్లాడరా, మీరు మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది, మీ వాయిస్ చాలా స్వీట్గా ఉంటుంది, ఒక్క నిమిషం మాట్లాడండి సార్ ప్లీజ్ సార్ అంటే వాళ్ళకి పాపం సంబరం పడిపోయి వాళ్ళు ఏదో కాస్త ఉత్సాహం కొంది, అబ్బో నన్ను గాంగా వీరుడు ఉంటుంది అనుకుని మహేష్ బాబు సినిమాలో కూడా రైల్వే స్టేషన్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఒక టికెట్ కలెక్టర్ కూడా లేచి ఇది చేస్తాడు,
సర్లేరు నీకెవరు అనుకుంటా.
సర్లేదు నీకెవరో బిట్ ఒకటి ఉండిద్ది.
Yeah yeah
ఆ టికెట్ కలెక్టర్ కనుక పెళ్లి చేసుకుంటానంటే ఓకే అంటాడు.
yeah
నన్నేనా అంటే నన్నే నిన్నే చేసుకుంటాననిద్ది.
yeah
సరే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫాదర్ కూర్చొని లేగురా అంటే కూర్చొని పైకి లేకోలేడు అని అంటాడు. అట్లాగే ఈ వాళ్ళ పాపం అమ్మ అట్లాంటి వాళ్ళందరూ పాపం ఉత్సాహపడి కాస్త సంబరపడి మాట్లాడారు.
yeah అవి రికార్డ్ రికార్డ్ చేసి
మాట్లాడినన్ని రికార్డ్ చేసింది మాట్లాడినన్ని రికార్డ్ చేసింది. సార్ డిన్నర్కి కలుద్దాము, వాళ్ళని ఇంటికి రమ్మంటాం, వాళ్ళతో పాటు ఆ బెడ్ మీద కూర్చున్నప్పుడు ఒక్క ఫోటో సార్ ఇది పర్సనల్ నా లైఫ్లో ఉంచుకుంటాను, ఈ మధురానుభూతి జీవితంలో నాకు ఎందుకంటే అదృష్టం లేదని వాళ్ళతో ఒక ఫోటో దిగటం, ఆ ఫోటో అయితే లోపల పెట్టుకోవటం, తర్వాత వాళ్ళు ఏదో పని అడగటం, వాళ్ళు చేయొచ్చు చేయకపోతే ఈ ఫోటో పంపించి సార్ నా మీరు నాతోటి ఆ రోజు దిగిన ఫోటో ఉంది, ఇది వేరే వాళ్ళకి వెళ్ళింది ఇబ్బంది అయ్యట్టుందని చెప్పి బ్లాక్మెయిల్ చేయటం.
వీడియో. యా
ఇట్లాంటివి ఒకటి కాదు రెండు కాదట. లిస్టు తీస్తూ ఉంటే వాళ్ళకి అసలు ఎంతమంది పాపం ఇంత బారిన పడి ఇంత ఇబ్బందులు పడి కనీసం బయటికి కూడా చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారేంటి అని చెప్పని ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేరు కదా, ఏమి ఇస్తారు, పరువు పోగొట్టుకుంటామని చెప్పని భయంతో ఎవరు రారు.
యా
ఇది అడ్వాంటేజ్గా తీసుకొని చాలామంది ఆఫీసర్స్, చాలామంది పొలిటీషియన్స్, చాలామంది ఇట్లా చాలామందిని తను టార్గెట్ చేసి చాలా ఇది చేస్తు
యా ఓ ఎందుకంటే వంశీ గారు, అరుణ లవ్వర్ శ్రీకాంత్ విషయంలో పెరోల్ విషయంలో మరి ఏదైతే ఎమ్మెల్యేలది సిఫార్సు లెటర్లు కాకుండా హై లెవెల్లోనే అయిందంటే మరి మీరు అన్నట్టు
అంటే రెండు వేల ఇరవై మూడులో ఈ ఒక జీవో దాని ద్వారా వీళ్ళందరికీ న్యాయం జరగాలి ఖైదీలందరికీ ఏమో కోర్టులో కేసు వేయించి శ్రీకాంత్ కోసం ఇచ్చేసింది.
అతను yeah
బయట పాపం ఎంతమంది ఉన్నారు, కానీ లోపల ఉన్న శ్రీకాంత్ కోసం మళ్ళీ తాపత్రయం. ఏమి గొప్ప మనసు అండి బాబు. మరి అంటే లోపల ఉన్న అతను అతను ఒక నెట్వర్క్ ఇది కాబట్టి ఒకటి కాదు రెండు కాదు అరాచాలు చాలా జరిగాయి. బట్ ఆ ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఇంకా చాలా లోతుగా జరగాల్సింది ఉంది. చాలా క్రైమ్ ఉంది, ఇంకా బయటికి రావాల్సిన క్రైమ్ ఉంది. మహా న్యూస్కి చాలామంది పర్సనల్గా చెప్తున్నారు, ఇంకా పెద్ద నెట్వర్క్ ఉందండి, ఇంకా మీరు తీస్తే ఇంకా చాలామంది వస్తారు.
yeah
ఇదంతా ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ గ్యాంగు. ఈ గ్యాంగ్స్టర్స్ వీళ్ళందరూ చేసినటువంటి చాలా ఇది ఉంది. ఎవరైతే ఈ ఎస్ఐ పోస్ట్ ఇప్పిస్తానని, ఏ టీచర్ పోస్ట్ ఇప్పిస్తానని చెప్పి డబ్బులు వసూలు చేస్తే అతను పాపం ఇదేంటండి పని కాలేదు, మా వాళ్ళు డబ్బులు అడుగుతున్నారని అంటే రమ్మ మాట్లాడదామని చెప్పి నెల్లూరు తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి నెల్లూరులో ఇంట్లో తీసుకెళ్ళి పాపం అతను రెండు కాళ్ళు రెండు చేతులు కట్టేసి మెడ మీద ఇట్టు కత్తి పెట్టి ఇదే లాస్ట్, ఇంకొకసారి డబ్బులు అన్నామంటే కోసేస్తామన్నారట.
yeah
కోసేసి శవం కూడా కనపడదు, మేము మర్డర్ చేసే శవం కూడా కనపడదు, ఇంతవరకు ఇంతవరకు శవాలే కనపడలేదు, నీది కూడా అట్లాగే అయింది అనేటప్పటికీ అతను సైలెంట్గా వచ్చి ఇక నా డబ్బులు లేవు, ఇది లేదు.
yeah సైలెంట్ అయిపోయాడు.
అతను కూడా ఇప్పుడు నాలుగు రోజుల తర్వాత ధైర్యంతో బయటకు వచ్చాడు.
అవును రాలేదు.
ఫోర్ డేస్ బయటకు కూడా రాలా. ఎందుకంటే అంత అంత భయానకమైనటువంటి ట్రీట్మెంట్ చేస్తారట వీళ్ళు.
అంటే గత వైసీపీ హయాంలో వంశీ గారు అంటే అధికారులు, జైలు శాఖ అధికారులు, రాజకీయ నాయకులు, ఈ గ్యాంగు, మరి అందరూ అంటే మొత్తం నెల్లూరు జిల్లాలో ఇదే జరిగిందండి గత ఐదేళ్లలో.
అది నెల్లూరు జిల్లాలో గతంలో సీనియర్ లీడర్స్, కొంచెం పేరున్న లీడర్సు, ఆనం ఫ్యామిలీ అని ఇట్లా ఫ్యామిలీ ఉండేది కొంచెం. వాళ్ళు ఎప్పుడూ రౌడీస్ని ఇట్లా ఎంకరేజ్ చేయలేదు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ న్యూ పొలిటీషియన్స్ ఈ రౌడీ గ్యాంగ్స్ తోటి ఎక్కువ వాళ్ళ మీద డిపెండ్ అయ్యారు. దాంతో వాళ్ళు గంజాయి తాగటం, జనాన్ని కొట్టడం, రౌడీ బ్యాచ్లు వేసుకుని పై జనాల మీద పోవటం, ఇవన్నీ మనం చా చూసాం. గొడవలు కూడా చాలామంది విజువల్స్ వీడియోలు కూడా. బట్ అది ఎప్పుడూ మంచిది కాదు. ఇప్పుడు ఏదన్నా కానీ దీంతో మొత్తం ప్రక్షాళన చేయాలి. దీంతో రౌడీ అనేవాడు, కర్రెత్తుకొని తిరిగేవాడు, కత్తెత్తుకొని తిరిగేవాడిని ఎవరిని కూడా పోలీసులు ఉక్కు పాదంతో అణిచేయాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఇప్పుడన్నా దాన్ని నెల్లూరుని బాగు చేయాలని ప్రజలు పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆమె ఏముంది, హోంమంత్రి అని చెప్పన్నారు.
అవును,
ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనుకున్న తర్వాత హోంమంత్రి అన్నారు. ఆమె హోంమంత్రి అయితే ఏమయ్యేది, బీహార్ కంటే దారుణంగా తయారయ్యేది.
యా
గ్యాంగ్స్టర్స్ మొత్తం బయటకు వచ్చేవాళ్ళు.
బయటకు వచ్చారు.
పోలీస్ స్టేషన్లో ఉండాల్సిన గన్నులు మొత్తం ఈ గ్యాంగ్స్టర్స్ చేతిలో ఉండేవి. అంతే కదా. ఆమె హోమ్ మినిస్టర్ అని చెప్పిన వాడు చెబుతున్నాడు, ఏమైనా సంబరపడి ఈ అని చికిలించుకుంటుంది. ఏం కర్మరా బాబు. మధు
మధు గారు, మురళి మురళి ఉన్నారు.
మధు
Sir good evening.
Madhu గారు వచ్చారా? Okay right.
ఏ మధు ఏంటి ఇప్పుడు ఏంది అసలు యాభై లిస్టు వచ్చినట్లుంది, యాభై కంప్లైంట్స్ వచ్చినట్టుంది. ఏంది బాబు అసలు ఎన్ని ఎంతకెళ్ళిద్దే నీ నెంబరు?
నిడిగుంట అరుణ ఎలాగైనా సరే ఆమెను బయటికి తీసుకురావాలి.
మిడిగుంట,
జగనన్న సార్
నిడి
మిడిగుంట,
నీ నీ సార్ నీ సార్
నీ ఎన్ఐ నిడిగుంట.
నిడిగుంట, ఓకే.
సార్ ఈ ఇంటి పేరు ఏదైతే చెప్పానో నెక్స్ట్ మళ్ళీ మీరు అడుగుతారు సార్, ఇది నెక్స్ట్ టాపిక్లో అడుగుతారు, అందుకే చెప్పాను. నిడిగుంట అరుణ ఇప్పుడు ఎలాగైనా సరే బయటికి తీసుకురావాలి. జగనన్న వదిలిన బాణాన్ని నెల్లూరు జిల్లాకు చెయ్యాలి, ఇది కాన్సెప్ట్ సార్. ఇక ఆమె బెల
ఓ ఎవరు ఎవరు ప్రయత్నం చేస్తున్నారు?
వైఎస్ఆర్సీపీ పార్టీ సార్ ఇన్ని రోజుల పాటు ఈ వజ్రాన్ని గుర్తించలేదు అని ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు సార్.
ఓయ్
ఏంటి మన దగ్గర ఇంత వజ్రం ఉందా, ఇంత డైమండ్ ఉందా, ఇటువంటి డైమండ్ మనం ఎందుకు గుర్తించలేకపోతున్నామని అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను ఒకవేళ అన్నా అంటారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇన్ని అరాచకాలు, ఇంత గంజాయి సప్లైలు, ఇన్ని మర్డర్స్ కేసులో ఉన్న ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి ఒక మనిషి, అందులోనూ ఒక లేడీ, ఇంత స్ట్రాంగ్గా ఉన్నటువంటి లేడీ మనం ఎందుకు గుర్తించలేదు అని ఖచ్చితంగా ఈ వాదన అయితే వస్తుంది.
ఓయ్
వచ్చే ఎన్నికల్లో ఈమెకు సీట్ ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకు అనుకుంటే ఈమె
ఏది ఎంపీ సీట్ ఇస్తారా, ఎమ్మెల్యే సీట్ ఇస్తారా?
అంటే ఈమె స్థాయి బట్టి ఎంపీనే ఇవ్వాల్సిన పరిస్థితి సార్. ఎందుకంటే ఆ స్థాయిలో ఒక జిల్లాకే కాదు
కానీ ఆమె హోంమంత్రి అవుదాం అనుకుంటుంది కదా, ఆమె హోమ్ మినిస్టర్ అవుదాం అనుకుంటుంది కదా.
సార్, హోమ్ మినిస్టర్ అవుతారు, అంతకంటే మించి కేంద్ర మంత్రి కూడా చేయడానికి కూడా ఆశ ఉండొచ్చు కదా సార్ ఆమెకి.
ఓ నెల్లూరు ఎంపీగా వేసి ఆమెను గెలిపించి కేంద్ర మంత్రి ఇస్తారంటావు.
ఆ స్థాయిలో అంటే ఆమె చేసేటటువంటిది అంత జిల్లాలు దాటిపోయి చేస్తుంది సార్.
మనం బంగాళాఖాతంలోకి వెళ్దాం, మనం స్టూడియో తీసుకుని బంగాళాఖాతంలో పెట్టుకుందాం.
ఇంకంతే సార్, ఇంకా ఇది చేసేది ఏం లేదు.
సమాజంలో ఇంకెవరు ఉండాల్సిన పని లేదు, వెళ్ళిపోవటమే.
ఎందుకనుకుంటే ఫస్ట్ ఆమె ఆమె హోం మంత్రి అవగానే ఫస్ట్ టార్గెట్ పెట్టేది Mahaa News అన్నట్టే మాట్లాడతారు సార్. ఎందుకంటే మొత్తం బయట పెట్టింది మనమే కాబట్టి. ఈమె ఎక్కడికి వెళ్ళినా కానీ ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, సర్పంచ్ కాదు, సైరన్ మోగుతారు సార్. ఆమె వెళ్ళేటటువంటి కారు అప్పుడు టోల్ గేట్లు కట్టరు, ఎవరన్నా అడిగితే మాత్రం కొడతారు, లేకపోతే చంపుతామని చెప్పి బెదిరిస్తారు.
ఓ ఓయ్
ప్రధానంగా కూడా సింగిల్గా ఉండేటటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో, అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్లకు కానిస్టేబుల్ అని పంపిస్తారు సార్. ఎవరైతే క్రైమ్ పోలీస్ స్టేషన్లో పనిచేసేటటువంటి కానిస్టేబుల్స్ ఉంటారో వాళ్ళని ఆ ఇళ్ళకి పంపించడం, ఆ ఇళ్లలో మందు తాగుతూ కూర్చోవడం, ఆ అమ్మాయిని లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం. నార్త్ ఇండియా నుంచి అమ్మాయిలను తీసుకొని వచ్చేసి ఇక్కడ అప్పట్లో అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు మసాజులు చేపించడం సార్. అది కూడా ఈ ఈ ఆయిల్తో మసాజ్ చేయించుకో మీకు అంత స్ట్రెస్ అంతా కూడా పోతుందని వీళ్ళతో ఆ మసాజులు కూడా చేపిస్తూ వచ్చేది. సో నిడిగుంట అరుణ గురించి ఒక్కొక్కటి తీసుకుంటే ఇప్పటి వరకు చూసుకుంటే బాధితులు ఇప్పటికీ భయపడుతున్నారు సార్.
ఓ
మీరు కూడా ఒక పిలుపునివ్వండి సార్, బాధితులు అయితే భయపడుతున్నారు. నేను మాట్లాడు మనం కూడా మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఇస్తాము కానీ మాకు ఎందుకో భయంగా ఉంది అని అయితే అంటున్నారు సార్. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా పోలీసులు ఎస్పీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మేమున్నాము, ఖచ్చితంగా మీకు రక్షణ ఉంటుంది, మీకేమీ కాదు అని చెప్తున్నారు. కానీ భయం అయితే ఇంకా మూడు జిల్లాలకు సంబంధించినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో, చిత్తూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, అదేవిధంగా నెల్లూరు, ఈ జిల్లాలో ఉన్నటువంటి బాధితులు అరుణను శ్రీకాంత్ కంటే ఎక్కువగా అరుణను చూసి భయపడుతున్నారు సార్.
ఓ ఓకే ఓకే రైట్.
అలా ఉంది సార్ సిచ్యువేషన్.
వామ్మో. ఇప్పుడు.